మీరాబాయి చందమామ కథ. మార్వార్ దేశంలో రత్నసింహాసుడనే రాజు ఉండేవాడు. ఆయనకు మీరా అని ఒక కుమార్తె కలిగింది. ఆమె అతి సుకుమారి, అత్యంత సౌందర్యవతి. చాలా చిన్నతనంలోనే ఆమెకు పూర్వపుణ్య సుకృతం చేత గాఢమైన దైవభక్తి ఏర్పడింది. రంగులు వేసిన మట్టి బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఆమెకు ఆ బొమ్మలన్నీ కృష్ణుడిలాగా కనిపించేవి. అప్పుడు ఆమెకు అంతులేని ఆనంద పారవస్యం కలిగేది. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమెలో గల భక్తిభావం కూడా పెరిగి ప్రవహించసాగింది. ప్రపంచమంతా ఒక ఆనంద సాగరంలాగాను కృష్ణ ప్రేమతో నిండిందిగాను ఆమెకు తోచేది. భక్తి పారవస్యంలో ఆమె నోటి వెంట అద్భుతమైన పాటలు వచ్చేవి. ఈ పాటలలో చక్కని భావాలతో పాటు ముచ్చటైన కవిత్వం కూడా ఉండేది. మీరాకు పెళ్ళీడు వచ్చింది. తల్లిదండ్రులు తనకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారని తెలియగానే ఆమె ఆనందించడానికి బదులుగా విచార సముద్రంలో మునిగిపోయింది. ఆమె తన జీవితం యావత్తు భగవత్ సంకీర్తనకి వినియోగించాలనుకున్నది. కానీ సంసార సముద్రంలో మునిగి తేలటం ఆమెకెంత మాత్రమూ ఇష్టం లేదు. ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నా మాట కొంచెం విను. మానవ జన్మ చరితార్థం కావటానికి భగవంతుడి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. దుఃఖమయమైన సంసార కూపంలో పడిపోయి భగవంతుని మర్చిపోవటం తగని పని. అందుచేత నా మీద దయవుంచి నాకు పెళ్లి చేయొద్దు అని బ్రతిమాలింది. ఈ మాటలు విని మీరా తల్లి నిర్ఘాంతపోయింది. తన కుమార్తె ఎప్పుడూ భగవద్ధ్యానంలో మునిగి ఉండటం ఆమెకు తెలుసు. అందులో తప్పేమీ లేదు కదా అని ఆమె ఊరుకున్నది. కానీ తన కూతురు భక్తి ముదిరి పిచ్చిలో పడుతుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఏమిటా మాటలు మీరా? పెళ్లి వద్దంటావు? పెళ్ళంటే ఏమిటో నీకు తెలుసా? ఆ విషయాలు పెద్దవాళ్ళని చూస్తాం. మేం చెప్పినట్టు నడుచుకోవటమే నీ వంతు అని ఆమె మీరాను గట్టిగా మందలించింది. చేసేది లేక మీరా పెళ్లికి తలవంచింది. తన హృదయాన్ని తన తల్లిదండ్రులు అర్థం చేసుకోలేదని ఆమె గ్రహించింది. పెళ్ళైనా కాకపోయినా తన జీవితం భగవత్ చింతనకి అంకితం కావాలని ఆమె తన మనసులో నిశ్చయం చేసుకున్నది. ఆమె అదేవిధంగా భగవంతుని వద్ద ప్రమాణం కూడా తీసుకున్నది. తర్వాత కొద్ది కాలానికి ఆమె వివాహం జరిగిపోయింది. మేవారు రాణా అయిన కుమార భోజరాజుకిచ్చి మీరాను వివాహం చేశారు. ఆ సమయంలో చిత్తూరు మేవారుకు రాజధాని. మార్వారు, జైపూరు మొదలైన రాజపుత్ర సంస్థలన్నింటిలోకి అప్పట్లో మేవారు ఉత్తమమైనది. అలాంటి సంస్థానానికి ఇహ సుఖాల మీద ఏమాత్రమూ కోరిక లేని మీరా రాణి అయ్యింది. రాణా కూడా కవిత్వంలో ఆసక్తి కలవాడే. అతను కూడా పాటలు రచించేవాడు. భార్యాభర్తలిద్దరూ కొంతకాలం పాటు కవిత్వానందంలో మునిగిపోయారు. మీరాకు రోజులు చాలా ఆనందంగానే గడిచాయి. కానీ రాను రాను ఇద్దరి కవిత్వంలోనూ చాలా తేడా కనిపించసాగింది. భగవంతుని కీర్తించడం తప్ప మీరా పాటలలో మరొక విషయం ఉండేది కాదు. కుమారభోజుడు అలా కాక కీర్తిని గురించి, విజయాలను గురించి, ప్రపంచ సుఖాల్లో గల ఆనందం గురించి పాటలు రాసేవాడు.
మీరా ప్రవర్తనలో కూడా రాణాకు మార్పు కనిపించింది. ఆమె క్రమంగా రాజవైభవాల నుంచి తప్పుకోసాగింది. విలువైన ఆభరణాలు, దుస్తులు విసర్జించింది. హంసతూలిక తలపాలు విడనాడింది. నారచీరలు కట్టి నేల మీద జింకతోలు పరుచుకుని దానిపై పడుకోసాగింది. తన చిలకెత్తలను, దాసీలను తన చుట్టూ చేర్చి వారికి తన పాటలు నేర్పి తాను పాడుతూ ఉంటే వారు తన వెంట పాడేటట్లు చేసింది. అప్పటికి ఆమె ఆనందం పూర్తి కాలేదు. రాజభవనం కూడా నుయ్యిలాంటిదే. ప్రపంచం విశాలమైనది. భగవద్కీర్తన చేసి ఆనందించి తరించదగిన వాళ్ళు ప్రపంచంలో లక్షోపలక్షలున్నారు. వారందరికీ తన పాటలు వినిపించాలి, వారి చేత వాటిని పాడించాలి. ఒకరోజు ఆమె కృష్ణాలయానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుని విగ్రహం ముందు ఎంతోసేపు నృత్యం చేస్తూ తన పాటలు పాడి భక్తి తన్మయత్వంలో స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ వచ్చాక మీరా పూర్తిగా మారిపోయింది. భగవంతుడి అంశ ఆమెలో ప్రవేశించినట్టయింది. అది మొదలు ఆమె రోజు ఆ దేవాలయానికి వెళ్ళసాగింది. అక్కడ ఆమె తన కోకిలి కంఠంతో పాడే అద్భుతమైన భగవత్ సంకీర్తనలు వినటానికి దేశం నలుమూలల నుంచి వచ్చి జనం మూగి తన్మయులు కాసాగారు. వారిలో అనేకులు సమస్తము త్యజించి భక్తులైపోయారు. కాలక్రమేణా మీరా కీర్తి ఢిల్లీలో ఉండే అక్బర్ పాదుషా చెవున పడింది. ఎవరిలో ఏ గొప్పతనం ఉన్నా ఆనందించగల ఉదారుడు అక్బర్. మేవారు మహారాణి పాడే అమోఘమైన గీతాల గురించి విని ఆయనకు వాటిని స్వయంగా వినాలని తీవ్రమైన కోరిక కలిగింది. తనకిలాంటి కోరిక ఉన్నదని తెలిస్తే రాజపుత్రులు అవమానంగా భావించి కయ్యానికి కాలు దువ్వుతారు. అందుచేత అక్బర్ పాదుషా తన ఆస్థాన గాయకుడైన తాన్సేన్తో ఈ విషయం చెప్పి సలహా అడిగాడు. తమరు బైరాగ దుస్తులు ధరించారంటే ఒకరి అనుమతి అవసరం లేకుండానే వెళ్ళి మీ కోరిక నెరవేర్చుకోవచ్చు అన్నాడు తాన్సేను. ఇద్దరు కాషాయ వస్త్రాలు ధరించి మేవారుకు వెళ్లారు. కృష్ణాలయం బయట నిలబడి లోపల పాడుతున్న మీరా పాటలు ఆలకించారు. మీరా పాటలు వింటూ ఉంటే అక్బర్కు మతిపోయినట్టయింది. ఆయన మీరా పాదాల మీద పడి, తల్లి, నాకు మోక్షమార్గం ఉపదేశించు అన్నాడు. నాయనా, ఎల్లప్పుడూ హరిధ్యానం చేస్తూ నిష్కళమైన జీవితం గడుపు అని మీరా ఆదేశించింది. అక్బర్ తన మెడ నుంచి ఒక రత్నహారం తీసి మీరా పాదాల వద్ద పెట్టి స్వీకరించమని కోరాడు. బైరాగివాడి వద్ద అంత విలువైన హారం ఉండడం చూసి మీరా నిర్ఘాంతపోయి, నాయనా, నీకిదెలా దొరికింది? నువ్వు తాపసిలాగున్నావే అని అడిగింది. అమ్మా, నేను యమునలో స్నానం చేస్తూ ఉంటే ఇది దొరికింది. తాపసిని కనుక నాకు దీంతో పనిలేదు. దానిని నీ కృష్ణుడికి సమర్పించుకుంటున్నాను అన్నాడు అక్బర్. మీరా హారం ఎత్తి కృష్ణ విగ్రహం మెడలో అలంకరించింది. అసలే రాణాకు తన భార్య ధోరణి ఏమంత నచ్చలేదు. ఆమె ప్రవర్తన మేవారు మహారాణి అయిన మనిషికి ఉచితమైనది కాదని ఆయన అభిప్రాయం. దీనికి తగ్గట్టుగా ఆయనకు రత్నహారం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ రత్నహారాన్ని తెప్పించి పరీక్షించాడు.
దాని ఖరీదు 10 లక్షలకు తక్కువ ఉండదు. ఇంత ఖరీదైన కానుక ఎవరివ్వగలరు? రాణా ఆస్థానంలో ఒకడు ఈ హారాన్ని అక్బర్ పాదుషా కొనగా తాను స్వయంగా చూసినట్లు సాక్ష్యం చెప్పాడు. రాణా రేగుల వాళ్ళని నియోగించి తన భార్యకు ఆ రత్నహారం ఇచ్చిపోయినవాడు ఢిల్లీ పాదుషా అక్బరేనని తెలుసుకుని అవమానంతో కుంగిపోయాడు. మీరా మేవారు రాజ్యానికే కళంకం తెచ్చింది. ఆమెను చంపమని రాణా ఉత్తర్విచ్చాడు. కాని ఆమెను చంపేవారెవరు? ఎంత డబ్బిస్తానన్నప్పటికీ ఒక్కడు ఆ పని చేయటానికి ముందుకు రాలేదు. మీరా పవిత్రత ముందు రాణా ఆజ్ఞ ఏపాటిది? రాణా ఆమెను చంపించలేక ఒక చీకటి కొట్టులో నిర్బంధించాడు. ఇందుకు మీరా కొంచెమైనా విచారించలేదు. చీకటి కొట్టు ఆమె ఆనందాన్ని కొంచెమైనా తగ్గించలేకపోయింది. అయితే రాణాకు మీరా బతికి ఉండటమే కంటకంగా ఉంది. ఆమెకు ఒక గిన్నెలో విషం పంపాడు. భగవంతుడిని స్మరిస్తూ మీరా విషాన్ని తాగేసింది. విషం ఆమెను ఏమీ చేయలేకపోయింది. రెండోసారి రాణా ఆమెకు ఒక పెట్టెలో విషసర్పాన్ని పెట్టి చంద్రహారం అనే మిష మీద పంపాడు. పెట్టె తెరవగానే పాము బుసలు కొడుతూ వచ్చి మీరాను కాటువేసింది. మీరా నిశ్చలంగా ఆ పామును ఎత్తి తన మెడలో వేసుకున్నది. మీరా చావటానికి తాను చేసిన రెండు యత్నాలు వృధా అయిపోవడం చూసి రాణా, నువ్వు ఆత్మహత్య చేసుకో, ఇది నా ఆజ్ఞ అని వర్తమానం పంపాడు. మీరా తన భర్తను ఒకసారి చూడాలని కోరింది. కానీ రాణా సమ్మతించలేదు. సరే, ఆత్మహత్య చేసుకుంటాను అన్నది మీరా. ఆమెను విడుదల చేశారు. అయితే పట్టపగలు ఆత్మహత్య చేసుకోవటానికి వీలుండదు. ఆమెను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్న వాళ్ళు నగరంలో వేలకు వేలు ఉన్నారు. అందుచేత ఆమె అర్ధరాత్రి అంధకారంలో పడి ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆమెకు దారిలో ఒక నది తగిలింది. ఆమె అందులోకి దూకేసింది. ఆ క్షణంలో ఆమె మనసు భగవంతుడి మీదనే ఉన్నది. నీటిలో మునిగినాక ఆమె ఎదుట ఏదో వెలుగుతున్నట్లు అనిపించింది. ఆమె చెవిలో ఎవరో ఇలా చెప్పినట్టయింది. నీ భర్త ఆజ్ఞానుసారం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు. ఇక నుంచి నీకు మరొక జన్మ లభిస్తున్నది. నువ్వు వెళ్ళి ప్రజలలో భగవద్భక్తి ప్రచారం చేసి వాటిని తరింపు చెయ్యి. కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒడ్డు మీద పడుకుని ఉన్నట్లు స్పష్టమైంది. కానీ ఆ ప్రదేశం ఆమె నదిలో దూకిన చోటు కాదు. చీకటి కూడా లేదు. సూర్యుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. నదిలో పడినాక తాను చూసిన వెలుగు కానీ విన్న మాటలు కానీ ఆమె మరవలేదు. ఆమె అక్కడి నుంచి లేచి పాడుకుంటూ పొలాల మధ్యగా బయలుదేరింది. మీరా కొంత దూరం వెళ్లేసరికి కొందరు గొడ్ల కాపరి పిల్లలు కనిపించారు. ఆమె వారిని బృందావనానికి దారి అడిగింది. ఆ కుర్రవాళ్లు ఆమెకు తాగడానికి పాలిచ్చి బృందావనానికి దారి చెప్పి కొంత దూరం ఆమెను సాగనంపారు.
ఆమె అనేక గ్రామాల మీదుగా తన పాటలు పాడుకుంటూ పోతూ ఉంటే జనం గుంపులు గుంపులుగా ఆమె వద్దకు చేరి తన్మయత్వంలో మునిగిపోయారు. వారిలో కొందరు భక్తి పరవశులై ఇల్లు వాకిలి మరిచి ఆమె వెంట బయలుదేరారు. ఇలాంటి వారందరినీ వెంట పెట్టుకుని మీరా బృందావనం చేరింది. బృందావనంలో రూపగోసాయి అనే తపస్వి ఉన్నాడు. ఆయనకు ఆడవాళ్లన్నా బంగారమన్నా అమిత కోపం. ఈ రెండింటిని దగ్గర చేరనిచ్చినవాడు మోక్షం సాధించలేడని ఆయన అంటూ ఉండేవాడు. మీరాకు రూపగోసాయి గురించి తెలిసింది. ఆమె ఆయనకు, బాబు, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒకడే పురుషుడు, మిగిలిన వారందరూ గోపికలు. నువ్వు పురుషుడువైనట్లయితే ఇక్కడ ఉండటం గొప్ప అపచారం, కనుక వెంటనే వెళ్ళిపో అని సందేశం పంపింది. ఈ బోధన విని రూపగోసాయి చాలా ఆనందించి ఆమెను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. అది మొదలు ఆ ఇద్దరు ఒకరికొకరు గురువుగా ఉంటూ తత్వబోధ చేసుకున్నారు. మీరా పాటలు పాడటం మానలేదు. ఆమె పాటలు దేశమంతా వ్యాపించాయి. చిత్తూరులో ఆబాల గోపాలము ఆమె పాటలు పాడటం చూసి మొదట రాణా మండిపడ్డాడు. కానీ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. తన సామ్రాజ్యం చాలా చిన్నది. ఆమె అంతకన్నా పెద్ద సామ్రాజ్యానికి రాణి. ఆమె ముందు తానెంతవాడు? చిత్తూరు నుంచి ప్రజలు తండోపతండాలుగా బృందావనానికి వెళ్ళి మీరా దర్శనం చేసుకుని వస్తూ ఉండడం చూసి రాణా కూడా బయలుదేరాడు. ఆయన సామాన్య దుస్తులు ధరించి ఒంటరిగా ప్రయాణం చేసి బృందావనం చేరి మీరా నిత్యము పాడే గుడి వద్దకు వెళ్ళి భిక్షాందేహి అని కేకపెట్టాడు. నేను భిక్షురాలిని బాబు, ఆశీస్సులు తప్ప నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అన్నది మీరా. నాకు నీ వల్ల ఒక సహాయం కావాలి అన్నాడు రాణా. ఏమిటా సహాయం అన్నది మీరా. నన్ను క్షమించడం అంటూ రాణా తాను ధరించిన వేషం తీసివేశాడు. తన భర్తను చూసి మీరా పరమానందభరితురాలయ్యింది. ఆమె హృదయంలో భర్త మీద లేశమైనా ఆగ్రహం లేదు. ఆమె రాణా వెంట చిత్తూరుకు తిరిగి వచ్చింది. అది మొదలు ఆమె జీవితకాలమంతా ఏడాదికి 6 మాసాలు చిత్తూరులోనూ 6 మాసాలు బృందావనంలోనూ గడిపింది. మీరాబాయి 400 ఏళ్ల క్రితం జీవించింది. కానీ ఆమె పాటలు ఇప్పటికీ ఎప్పటికీ జీవించే ఉంటాయి. వాటిని విని కోట్ల కొద్ది ప్రజలు తన్మయత్వం పొందారు. ఇంకా ఎన్నో కోట్ల మంది పొందుతారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.